నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు హెచ్చరిక. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్ పోలీసుల వలె నటిస్తూ కొంతమంది అయితే వీడియో కాల్స్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే కానీ కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు వాట్సాప్ ద్వారా వీడియో కాల్స్ కానీ, ఐఎంఓ కానీ ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా వీడియో కాల్స్ వస్తూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఇటీవల వాట్సాప్ వీడియో కాల్స్ ద్వారా కువైట్ పోలీస్ అధికారులుగా నటిస్తూ ఉన్న మోసగాళ్ల గురించి కువైటీ ప్రజలను మరియు ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు హెచ్చరించారు. ఈ వ్యక్తులు నకిలీ కువైట్ పోలీస్ యూనిఫామ్లో కనిపిస్తారు మరియు సివిల్ ఐడి నెంబర్లు, మీ యొక్క బ్యాంకు వివరాలు మరియు అలాగే మీకు సంబంధించిన సున్నితమైన డేటా వంటి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించేందుకు ప్రయత్నిస్తారు. వ్యక్తిగత సమాచారాన్ని అభ్యర్థించడానికి కువైట్ పోలీసులు వీడియో కాల్స్ లేదా వాయిస్ కాల్స్ ద్వారా ఎవరిని సంప్రదించరని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు ఏదైనా మీ పేరు మీద జరిమానాలు కానీ మీకు ఏదైనా సమాచారం రావాలంటే సాహెల్ యాప్ ద్వారా మేము పంపిస్తామని చెప్పేసి డైరెక్టుగా మీకు ఫోన్ చేసి ఏ రోజు మేము వీడియో కాల్ కానీ ఆడియో కాల్ కానీ ఫోన్ చేసి మీ పైన ఈ జరిమానా ఉంది, మీ యొక్క సివిల్ ఐడి, మీ యొక్క బతాకాను అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి మీ యొక్క వ్యక్తిగత వివరాలు కానీ మీ యొక్క బ్యాంకు వివరాలు కానీ లేకపోతే మీకు ఏదైనా ఓటీపీ నెంబర్ వస్తే ఆ యొక్క ఓటీపీ వివరాలు కువైట్లోని ఏ ఒక్క పోలీసు కూడా మీకు ఫోన్ చేసి అడగరని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది పోలీసుల వలె నటిస్తూ ఫేక్ వీడియో కాల్స్ అయితే చేస్తూ ఉన్నారు. వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.